దీపం రాత్రి వేళ దీపాన్ని ఆర్పేసుకుంటే నువ్వు దేనిలో నివాసం చేస్తున్నట్టు? చీకటి నిన్ను కమ్ముకుంటుంది. చీకటి నిన్ను కమ్ముకుంటుంది. మార్పు లేదా? చదువు కానీ. సో సామెతల గ్రంథకర్త సొలొమోను చెప్పిన మాట ఒకటి. రెండవది ఇక్కడ ఏబయ్య చెప్తున్న మాట సందేశం ఏంటి తెలుసా? ఆ 16, 17 వచనాలు, మళ్ళీ 17 వచనం ఒకసారి చదవండి.
దేవుడు నా హృదయమును
దేవుడు నా హృదయాన్ని కృంగదీశాడు, సర్వశక్తుడే నన్ను కలవరపరిచాడు.
సర్వశక్తుడే నన్ను కలవర అంధకారము కమ్మి ఉండగను.
అంధకారం ఎవరికి కమ్మిందంట?
ఓకే.
యోబుకి. యోబు విశ్వాసి కాదా?
గాఢాంధకారము ఉండగను.
వినాలి మాట. యోబు విశ్వాస కాదా? యోబు దేవుని యందు భయం భక్తి కలిగిన వాడా కాదా? కానీ ఆయనకు కూడా ఏం కమ్మింది ఇప్పుడు?
అంధకారము కమ్మి
అంధకారం కమ్మింది. అమ్మయ్యా.
గాఢాంధకారము
కొంతమంది
నేను నాశనము చేయబడి ఉండలేదు.
అనుకోవచ్చు, అయ్యా నాకు అంధకారం కమ్మదట్టయితే, ఎందుకంటే నేను భయం భక్తి కలిగిన వాడిని, యోబుకి కలిగిందిగా అంధకారం, నాకు కలగటం పెద్ద గొప్పే ఉంది. ఎందుకంటే బాగా టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారు కదా మీలో, బాగా తెలివైన వాళ్ళు ఉంటారా? యోబుకి అంధకారం కలగలేదు, నాకు కలిగి వచ్చిందా? ఎవరు పిచ్చవాడా పిచ్చదానే? అక్కడ ఏబంటున్న పూర్తి మాట విను. 17 వచనం చదవము. అంధకారం కమ్మినను గాఢ
అంధకారము కమ్మి ఉండినను.